జై శ్రీరామ్. శంఖారావం, హైందవ శంఖారావం ఇక్కడ మనందరికీ ఒక ప్రతిజ్ఞని అందిస్తోంది. ఆ ప్రతిజ్ఞ మేము చెప్తాము, అందరం ఏకకంఠంతో గొంతెత్తి చెబుదాం. చెప్దాం. శంకర, రామానుజ, మధ్వ ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చధ్వం, సంవదధ్వం, సంవో మనాంసి జానతాం అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలపై, సమాజముపై, ధర్మముపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణము ప్రతిస్పందిస్తాం. జై శ్రీరామ్. అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే చెందించటానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము, సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము. జై శ్రీరామ్.
హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే నిర్మించుకున్నాము కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనములో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము. జై శ్రీరామ్. దేవాలయాల పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాముల అవుతాము. మీరంతా అయ్యే ఉన్నారు. ఇది నిరంతరము కొనసాగిస్తాము. జై శ్రీరామ్. కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము. జై శ్రీరామ్. మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు సరి అయిన అవగాహన కలిగి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము. జై శ్రీరామ్. సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై శ్రీరామ్. బోల్ భారత్ మాతా కీ.
सनातन वैदिक धर्म की, समस्त भक्त वृंद की जय श्रीमन्नारायण।